అటు నిర్మాతలు వెనక్కి తగ్గట్లేదు, ఇటు కార్మిక సంఘాలు వెనక్కి తగ్గట్లేదు. మరి టాలీవుడ్ లో సినిమాల పరిస్థితి ఏంటి? షూటింగ్లు ఇలా ఆగిపోవాల్సిందేనా? ఖర్చుల భారం పెరిగిపోవాల్సిందేనా? ఏం జరగబోతోంది రోజు? మా ఎంటర్టైన్మెంట్ ఎడిటర్ లక్ష్మీనారాయణ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. లక్ష్మీనారాయణ, అటు కార్మికులు తగ్గట్లేదు, ఇటు నిర్మాతలు కూడా తగ్గట్లేదు, అండ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు, కొత్త వాళ్ళతోనైనా మేము పనులు చేయించుకోగలమని. ఏంటి, ఏం జరగబోతోంది?
అంటే ఈ రోజు ఇటు కార్మికులు అటు నిర్మాతలు ఇద్దరు ఎవరికి వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఒక అంగీకారానికి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉదయం 11 గంటలకి కార్మిక శాఖకు చెందిన ఈ ట్రేడ్ యూనియన్లు 13 ట్రేడ్ యూనియన్లు లేబర్ కమిషన్ యాక్ట్ కిందకి వస్తాయి. వీళ్ళందరూ కలిసి లేబర్ కమిషనర్ గంగాధర్ని కలవటానికి సంసిద్ధం అవుతూ ఉన్నారు. అయితే ఇదే దశలో మరోసారి ఫిలిం ఛాంబర్ లో నిర్మాతలు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయానికి ఏ మేరకు పెంచాలి, ఎవరెవరికి పెంచాలి, ఈ కేటగిరీ వైజ్ గా అందరికీ ఒకే సమానంగా ఫ్లాట్ గా 30% ఇవ్వటం అంటే కుదరదు. అతి తక్కువ ఉన్న జూనియర్ ఆర్టిస్టులు కానీ, ప్రొడక్షన్ బాయ్స్ కానీ, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ కానీ వీళ్ళకు ఒక రేంజ్ లో పెంచాలి, మిగిలిన వాళ్ళకి నామినల్ రేట్లు పెంచాలనే ఆలోచనలో ప్రస్తుతం నిర్మాతలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. వాళ్ళ నిర్ణయం అదే ఉంది. అయితే ఇది ఎవరికి వాళ్ళు రేట్లు పెంచుకోవాలని ఒకళ్ళు, ఎంత మేరకు తగ్గించాలని నిర్మాతలు, ఇది ఒక పక్కన సాగుతూనే మరో పక్కన ఇటు ప్రొడ్యూసర్స్ గిల్డ్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ కొత్త కార్మికులని అంటే ఈ 24 క్రాఫ్ట్స్ సంబంధం లేకుండా ఫిలిం ఛాంబర్ సంబంధంతో ఫిలిం ఛాంబర్ కి అనుగుణంగా కొంతమంది టెక్నీషియన్స్ ని తీసుకోవాలని ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దానికి కొంతమంది అప్లై చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే త్వరలో వాళ్ళని కూడా ఈ ఫిలిం ఛాంబర్ లో నామినల్ రేటు సభ్యత్వం 1000 రూపాయలు మాత్రమే ఇచ్చి ఆ సభ్యులని తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళతోటి సినిమాలో ఇంత పర్సంటేజ్ లో వాళ్ళని వినియోగించుకోవాలనే నిర్ణయానికి ఫిలిం ఛాంబర్ రావటం అనేది ఇది ఒక సంచలన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఎప్పుడు ఇలాంటి వాతావరణం అయితే లేదు. అయితే ఈ నిర్మాతల మండలి
కానీ లక్ష్మీనారాయణ, గతంలో దిల్ రాజు సమక్షంలో ఈ ఒప్పందం జరిగిందా లేదా? 30% పెంచుతామనేది మూడేళ్లకు ఒకసారి.
అంటే ఏడాదికి 10% పెంచాలి అనే ఒక నిర్ణయానికి వచ్చిన మాట వాస్తవమే. అయితే 3 సంవత్సరాలుగా పెంచలేదు కాబట్టి ఆ 3 సంవత్సరాల పైకం ఒకేసారి పెంచాలంటూ ఇప్పుడు కార్మికులు చాలా పట్టుబడుతున్నారు. దాంతో ఈ వివాదం మరింత ముదిరిందని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ they తప్పు అనుకోవాలా? ఎందుకంటే వాళ్ళ సమక్షంలో జరిగిన ఒక అంగీకారాన్ని ఇప్పుడు వాళ్లే బ్రేక్ చేస్తున్నారా?
అంటే ఇక్కడ అలా అనుకోవడానికి లేదు. నిర్మాత ఎప్పుడూ ఒక సీజన్ లో సినిమాలు ఒక 100 సినిమాలు షూటింగ్ దశలో ఉండేవి. ఇప్పుడు ఆ సినిమా షూటింగ్ల సంఖ్య తగ్గిపోయింది.
ఒక సీజన్ లో ఒక 50 అలానే జరుగుతున్నాయి. దాంతో పాటు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ బాగా పెరిగింది. ఇటు రెవెన్యూ ప్రొడ్యూసర్స్ కి ఎక్కువ రావట్లేదు, మాకు ఖర్చులు ఎక్కువైపోయాయి, అదనపు భారం మోయలేము, ఇది తర్వాత చూద్దామని 2-3 దఫలుగా వాళ్ళతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇటు కార్మిక నాయకులు మాత్రం 24 క్రాఫ్ట్స్ సంబంధించిన నాయకులు మాత్రం మేము మార్చి నుంచి అందరినీ అలర్ట్ చేస్తున్నాము, కనీసం 30% కాకపోతే ఎంతో కొంత శాతం పెంచి మాకు సరైన వేతనాలు అందించాలని వాళ్ళు 3-4 సార్లు లెటర్ల ద్వారా విన్నవించడం జరిగింది. అయితే వీళ్ళు కూడా చూద్దాం చూద్దాం అంటూ వీళ్ళు అలా అంటూనే లేబర్ కమిషనర్ ని, ఫిలిం ఛాంబర్ లేబర్ కమిషనర్ ని ఆశ్రయించింది. ఎందుకు అంటే నామినల్ రేట్స్ కన్నా ఎక్కువనే ఇస్తున్నాము మేము, లేబర్ యాక్ట్ కింద ఉన్న నామినల్ రేట్స్ కన్నా ఎక్కువనే ఇస్తున్నాము, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వేతనాల కన్నా మేము ఎక్కువ ఇస్తున్నాము, ఈ దశలో మేము వేతనాలు పెంచే ఆలోచన లేదు, దీనిపై మీరు ఒక నిర్ణయం తీసుకోవాలంటూ లేబర్ కమిషనర్ ఆశ్రయించిన ఫిలిం ఛాంబర్ కి ఈ పరిస్థితి ఎదురైందని చెప్పుకోవచ్చు.
Right, thank you Lakshmi Narayana. Tollywood లో